మాది మా ఇల్లు పూర్తిగా మునిగిపోయి ఇంతవరకు మేము తేలుకోలేకపోతున్నాం సార్ ఇప్పటికి వారం అవుతుంది కనీసం వచ్చి ఒక్కరు కూడా చూడట్లేదు ఏదో రోడ్డు మీద వస్తున్నారు ఇస్తున్నారు వెళ్ళిపోతున్నారు మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో లోపలికి ఒక్కరు వచ్చి చూడట్లేదు మా నీళ్ళల్లో అలాగే మునిగిపోయి ఉన్న డాబాల మీద ఏదో పట్టలు కట్టుకొని అలా ఉంటున్నాం చిన్న పిల్లలతో ఎంత అవస్థ పడుతున్నామో తెలుసా అక్కడి నుంచి దిగి వచ్చే ఇస్తున్నారు వెళ్ళిపోతున్నారు కొంతమంది అయితే బయట ఏం చెప్తున్నారు అంటే కొన్ని వస్తున్న వాళ్ళని పోలీసులు ఆపేస్తున్నారు మీ మీ దాకా రావట్లేదు అంటున్నారు ఏదో ఫుడ్ ఆ పులిహార ఏదో బిర్యానీ అని ఇస్తున్నారు కానీ అది తినే వరకు పాడైపోతుంది మాకు బియ్యం లేవు గ్యాస్ మొత్తం మునిగిపోయినాయి మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే అంత ఇబ్బంది పడుతున్నాం ఒక్కరు కూడా వచ్చి ఏంటో బయటే చూసుకుంటున్నారు కానీ లోపలికైతే ఎవరో రావట్లేదు వండుకుంటానికి సరుకులు కూడా ఎవరండి ఎవరో వస్తున్నారు ఒక లారీ ఆ మగవాళ్ళు ఎగపడి మమ్మల్ని తోచేస్తున్నారు ఎవరు మాకు అందనియట్లేదు మమ్మల్ని అయితే కింద వాటర్ లో నిన్న పడేశారు కనీసం ఫుడ్ కూడా నీళ్ళలో వాటర్ లో ఇసిరేస్తున్నారు మేము ఆ ఫుడ్ ఎలా తినాలి చెప్పండి మేము మనుషులమే కదా ఆ ని మేము ఎలా తినగలం వాటర్ డ్రైనేజ్ వాటర్ లో ఇసిరేస్తున్నారు చేతులకు కూడా ఇవ్వట్లేదు ఒక పాల ప్యాకెట్ ఇస్తున్నారు నలుగురు పిల్లలు ఉన్నారు ఒక్క పాల ప్యాకెట్ ఎలా సరిపోతుందండి మీరు గుర్తించండి కొంచమైనా మేము ఎంత బాధపడుతున్నాం ఒక్కసారి ఆలకించండి వారం అవుతుంది అయినా కానీ వాటర్ తగ్గలేదు కావాలంటే మా ఇళ్లలో చూడండి ఎంత వాటర్ ఉందో అన్నీ మునిగిపోయినాయి ఫ్రిడ్జ్ మంచాలు అన్నీ పోయినాయి ఎంత బాధపడుతున్నామో తెలుసు కనీసం మాకు మేము బయట ఇళ్లలో పనికి వెళ్తాము కనీసం ఇప్పుడు ఇళ్లలో పనికి వెళ్ళడానికి కూడా మాకు మేము చేసే ఇల్లు కూడా మునిగిపోయినాయి వాళ్ళు కూడా హెల్ప్ చేయడానికి మాకు లేదు ఇప్పుడు మేము ఇంత బాధ కనీసం కట్టుకుంటానికి బట్టలు కూడా లేవు మాకు కనీసం బట్టలు కూడా ఇస్తానికి వచ్చిన వాళ్ళని కూడా ఆపుతున్నారంట బయట మాకు తెలిసింది ఇచ్చే వాళ్ళని ఇవ్వనియండి మీరు చేసే సహాయం కూడా మీరు చెయ్యండి ఎందుకు ఆపుతున్నారు ఒకరికి అందితే ఒకళ్ళకి అందట్లేదు మరి మేము అందరం మనుషులమే కదా మేము ఎంత బా ఇంటింటికి వచ్చి ఇవ్వనియండి వాళ్ళు ఇవ్వాలి మీరు ఇవ్వాలి అందరూ హెల్ప్ మాకు చెయ్యాలి హెల్ప్ చేయకపోతే మేము ఎలాగ చెప్పండి ఇప్పుడు చూడండి ఇప్పుడు వారం అవుతుంది మా ఇళ్లలో నీళ్ళు పోతే మీరు చూసి అప్పుడు మాట్లాడండి అసలు మా ఇళ్లలో వాటర్ పోవట్లేదు డ్రైనేజ్ కంపు ఇంట్లో ఉండలేకపోతున్నాం పైనేమో పైన పట్టల కింద వర్షానికి తడిచిపోతున్నాం పిల్లలు తడిచిపోయారు పిల్లలకు జలుబులు జ్వరాలు వచ్చేసినాయి మేము ఎక్కడైనా ఎవరిని అడగాలండి ఎవరు రావట్లేదు వెళ్ళిపోతున్నారండి ఓన్లీ మెయిన్ సెంటర్లు చూస్తే లోపల ఇళ్ళల్లో పరిస్థితి ఏంటి చెప్పండి సందులలో పరిస్థితి ఏంటి మమ్మల్ని కూడా మీరు గుర్తించండి మీరు దయచేసి మాకు ఈ ఒక్కసారి హెల్ప్ చేయండి ఎందుకంటే మేము ప్రతిసారి మేము హెల్ప్ కోరట్లేదు ఎందుకంటే ఇది దీన్న పరిస్థితిలో ఉన్నాము కట్టుకుంటానికి మాకు బట్టలు కూడా లేవు కావాలంటే మేము బట్టలు కూడా చూపిస్తాము అన్నీ పోయినాయి దయచేసి మీరు ప్రభుత్వం మమ్మల్ని సాయం చేయండి మాకు ఈ ఒక్కసారి మేము మరి అన్నిసార్లు అడగట్లేదు ఎందుకంటే ఈ పరిస్థితిలో ఉన్నాం కాబట్టి అడుగుతున్నాము మిగతా ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో అందరి చేత హెల్ప్ చేయనియండి వాళ్ళని అడ్డుకోవద్దు మీరు దయచేసి ఎవరు అడ్డుకోవద్దు హెల్ప్ చేయాల్సిన ఇంకా మీరు చెప్పండి దయచేసి వాళ్ళ చేత చేపించండి ఎందుకంటే మా ఒక ఐదారు ఏరియాలే మునిగిపోయినాయి మీతో అందరూ బాగానే ఉన్నారు వాళ్ళు హెల్ప్ చేయడానికి వస్తున్నారు వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు చెప్పండి చేసే వాళ్ళని చేయనండి మీరు పోలీసు వాళ్ళు ఆపుతున్నారని బయట మా వాళ్ళు బయటకు వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు ఎందుకు ఆపుతున్నారు దయచేసి ఆపించొద్దండి ఎందుకంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాము ఒక్కసారి పసి పిల్లలు చాలా జ్వరాలతో బాధపడుతున్నాం ఒక్కసారి వాళ్ళని హెల్ప్ చేయండి మేము ఎందుకంటే ఇంత వేదన పడుతున్నాం ఒక్కసారి మా ఇల్లు చూడండి మేము ఇంకా తేలుకోలేదు ఇంతవరకు మేము తేలుకోలేదు దయచేసి ఒక్కసారి చూడండి